శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి, నువ్వు ఈరోజు ఎదుర్కోబోతున్నటువంటి, నీకు రాబోతున్నటువంటి, నీకు కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక శుభవార్తని తీసుకువచ్చాను. నువ్వు ఎక్కడ ఏ విధంగా ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేటువంటి విషయాన్ని నీకు నేను ఈరోజు వివరంగా తెలియజేస్తాను. అలా కాకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు వెళ్ళేటువంటి ఈ దారిలో ఎన్ని తప్పులు ఉన్నాయో తెలుసుకునేటప్పటికీ నీ జీవితం అనేది పూర్తిగా నేలపాలవుతుంది. అందుకే ఒక్కసారి ఈ అమ్మ చెప్పే మాటని కూడా విను. ప్రస్తుతం సమాజంలో ఎవరికి వారే నాకు నేనే గొప్ప అని చెప్పుకునేటువంటి రోజులు ఇవి. అట్లాంటిది కనిపించిన ప్రతి వాడికి, కనిపించిన ప్రతి ఒక్కరికి కూడా నీ బాధలనేది ఎలా చెప్పుకోగలుగుతున్నావు? ముందు నీ మనస్సుకి నచ్చ చెప్పుకో. ఇతరుల ముందు నిన్ను తక్కువ చేయొద్దని, నీకు మించిన సమస్యలు వాళ్ళకి ఇంకా ఎక్కువగానే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకో. యథార్థం అర్థమైతే పదార్థం ఒక్కటే అని నువ్వు తెలుసుకుంటావు. అందరికీ ఉండేటువంటి సమస్యలు నీకు కూడా ఉన్నాయి అని గ్రహించు. దేనికోసమో ఆశపడుతూ, ఎవరి కోసమో ఇష్టపడుతూ నువ్వు నిన్ను నువ్వు పక్కన వారి దగ్గర తక్కువ చేసుకోవద్దు. దానిని అలుసుగా తీసుకొని నిన్ను ఎలా నాశనం చేయాలి, నీ జీవితాన్ని ఎలా పాడు చేయాలి అని ఎదురు చూసేవాళ్ళే ఎక్కువగా ఉన్నారు. గతంలో సహాయపడ్డ వాళ్ళని భవిష్యత్తులో మర్చిపోవద్దు. భవిష్యత్తులో పోరాడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వారిని గుర్తుపెట్టుకో. ఆయన ఇరువురిని రక్షిస్తాడు, కానీ ధర్మాన్ని పట్టుకున్న వాడిని మాత్రమే గెలిపిస్తాడు. ఎవరైతే ధర్మంగా నడుచుకుంటారో ఖచ్చితంగా వారిని ముందుకు నడిపిస్తాడు, చేయి పట్టి పైకి లేపుతాడు. భక్తి అంటే నువ్వు నన్ను ఇష్టపడటం కాదు, నేను నిన్ను ఇష్టపడేటట్లుగా నువ్వు బ్రతకాలి. నీ భక్తిని చూసి నేను నీకు బానిసలాగా, నా బిడ్డకి ఎటువంటి సమస్య రాకూడదు, రాదు, రానివ్వను అని నీకు అభయమిచ్చేలాగా ఉండాలి. అలా నువ్వు బ్రతకగలిగినటువంటి రోజున నీ జీవితానికి ఒక అర్థం ఏర్పడుతుంది.
కాబట్టి ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే నా సంఘంలో నీకు గౌరవం ఉంటుంది అనేది గుర్తుంచుకో. మాటలకి మారిపోతారు అనేటువంటిది ఒక అపోహ. అదే నిజమైతే నేను ఇన్ని ఆయుధాలు, ఇంత పటిష్టత నీకు చెప్పనవసరం లేదు. ఎవరిని చూసి ఎలా బ్రతకాలి అనేది నీ జీవితంలో నువ్వు తెలుసుకోవలసినటువంటి ఒక ముఖ్య సంఘటన. ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్కలాగా వీచేటువంటి కొన్ని గాలులకి నువ్వు దూరంగా ఉండగలిగితే నీ మనస్సు కూడా ఇలా నిశ్చలంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలా ఉండాలి, ఎలా ఉండగలిగితే నీకు మంచి జరుగుతుందనేది అమ్మ మాట ప్రకారం ఒక్కసారి విను. ఇది కలియుగం. నువ్వు చెప్పావో వాళ్లకు అవసరం, వాళ్ళకి ఏ అర్థమైందో అదే పట్టుకుంటారు. నీ కష్టాన్ని వాళ్ళు గుర్తించరు. వాళ్ళకి నువ్వు ఎంత బాధపడుతున్నావు, నిన్ను ఎలా లొంగతీయాలి అనేటువంటిది మాత్రమే వారికి అవసరమైనది. నువ్వు ప్రాకులాడుతూ ఎదురు చూస్తున్నటువంటి జీవితం, నీ ముందున్నటువంటి ఈ జీవితాన్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోకపోయినట్లయితే కనుక ఖచ్చితంగా నిన్ను బాధ పెడతారు, ఆపదల పాలు చేస్తూ ఉంటారు, కష్టపెడుతూ ఉంటారు. నువ్వు ఎలా ఉన్నా, ఎలా బ్రతకాలి అనుకున్నా కూడా ఆ పైవాడు నీ మీద అన్ని బరువులు పెట్టాడు అంటే ఆయనకి నీ సామర్థ్యం విలువ ఎంత నమ్మకమో ఒక్కసారి ఆలోచించు. ధర్మాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన దృష్టిలో హిరణ్యాక్షులే అవుతారు. అలా హిరణ్యాక్షులైనట్లయితే ఆయన ఆగ్రహానికి గురికాక తప్పదు. కాబట్టి ఎంత చక్కగా బ్రతకాలి అనేది నేర్చుకో. నువ్వు బ్రతికేటువంటి బ్రతుకులో ఒక నిజాయితీ అనేది ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. జీవితంలో నువ్వు సుఖంగా ఉండాలి అంటే కనుక ఎప్పటికీ కూడా రెండు విషయాలనైతే నువ్వు గుర్తుపెట్టుకో. అన్ని జీవితాలు ఒకేలాగా ఉండవు. అలాగే ఒకే జీవితంలో అన్నీ ఉండవు. భగవంతుడికి ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి అనేటువంటి విషయాలు తెలుసు కాబట్టి ఆయన ఇచ్చిన దానిలో తృప్తిగా బతకటానికి ప్రయత్నం చేయి. సమస్యకు మించిన శక్తిని నీ చిరునవ్వు మాత్రమే నీకు అందిస్తుంది.
నువ్వు ఎంత చిరునవ్వుతో లెగుస్తూ ఉంటావో అంతటి సంతోషం అనేది నీకు దక్కుతుంది. నుదుటి వ్రాతలో లేనటువంటి మొదటి పరిచయాలు అవుతూ ఉంటాయి. చివరిగా వచ్చిన వారే చివరి వరకు ఉండిపోతూ ఉంటారు. వారు నాకు దక్కలేదు, నేను పొందలేదు అనేటువంటి బాధ నువ్వు అస్సలు పడవద్దు. నీకు ముందు ముందు జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ అమ్మ తోడుగా ఉండగా నీకు ఎలాంటి సందేహము వద్దు. ప్రతినిత్యము అమ్మని ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితం మంచి మార్గంలో పడుతుంది. నిన్ను నువ్వు తీర్చిదిద్దుకునే వరకు జనన మరణ చక్రం నుండి ఎప్పటికీ ఎవ్వరూ విడదీయలేరు. నిన్ను నడిపించటానికి నేనున్నంతకాలం నువ్వు ఎలాంటి విషయాలకి కూడా లోనవ్వద్దు, భయపడవద్దు. నీకంటూ ఈ అమ్మ ఉంది అనే విషయాన్ని నీ మనస్సులో ఉంచుకొని ముందడుగు వేయి. కానీ ఒక్క విషయం, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎంతవరకు నమ్మాలి అనేటువంటి విషయాలు కనుక నువ్వు ఒక్కసారి గ్రహించుకున్నట్లయితే నీ జీవితంలో సంతోషం అనేది తాండవం చేస్తూ ఉంటుంది. నిన్ను వదిలి వెళ్ళి పక్కకెళ్ళిపోయిన వాళ్ళు కూడా, వాళ్ళ ఆలోచనలు కూడా నీ దరికి తెచ్చుకోవద్దు. ఎందుకంటే కోల్పోయిన వాటి నుంచి కోలుకోవటం అనేది ఒక నిజం లాంటిది, ఒక విజయం లాంటిది. నువ్వు వద్దు అనుకున్న తర్వాత మళ్ళీ దానికోసం వెనక్కి తిరిగి చూస్తే ఇంకా బాధపడాల్సి వస్తుంది. దానికి మించినటువంటి దానిని నీ కోసం నేను పంపిస్తూ ఉన్నాను. వచ్చిన దానితో నువ్వు సంతోషంగా ఉండు. ముందు ముందు భవిష్యత్తులో నీ జీవితం అనేది చక్కగా ఉంటుంది. నీలో ఉన్నటువంటి ఓర్పు, నేర్పు కూడా నువ్వు పడితేనే ప్రకాశిస్తుంది. అంటే నువ్వు ఓర్పుగా ఉంటేనే జీవితం సంతోషమై ఉంటుంది. మితిమీరినటువంటి ఆశలు, మితిమీరినటువంటి స్థితిగతులు ఎప్పుడూ కూడా గతులు తప్పవు. అంటే మనిషి గతి తప్పి బ్రతికేలాగా చేస్తూ ఉంటాయి. ఆ మనిషిని గతి తప్పేలాగా చేస్తూ ఉంటాయి. కాబట్టి అత్యాశలకు పోయి అమితంగా ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోనికుండా సంతోషంగా గడపటానికి ప్రయత్నం చేయి. చెప్పిన విధముగా మంచి మార్గంలో నడుచుకుంటూ తొందరలో నీ కోసం రాబోతున్నటువంటి ఒక అద్భుతాన్ని నువ్వు నీ జీవితంలోనికి ఆహ్వానించటానికి సిద్ధంగా ఉన్నావని నేను ఊహించుకుంటూ నీ కోసం ఒక అద్భుతమైన వరాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. భవిష్యత్తులో నీకు రాబోయే అన్నీ కూడా చాలా మంచి రోజులే తల్లి.